రెండు వేల పన్నెండులో హెచ్ఆర్డి మినిస్టర్ హోదాలో గౌరవనీయులు ధర్మేంద్ర ప్రధాన్ గారు the then Telangana chief minister Chandrashekar Rao గారికి ఉత్తరం రాసి ఈ భూములు రెండు వేల ఒక వందల ఎనభై ఐదు ఎకరాల భూములు ఏవైతే ఉన్నాయో ఆ భూముల్ని సెంట్రల్ యూనివర్సిటీ పేరు మీద ఎలినేట్ చేయమని చెప్పారు.
నమస్తే, welcome to Article nineteen. మిత్రులారా, మెదక్ ఎంపీ తెలంగాణ ఉద్యమంలో నేను కూడా ఒక ప్రధాన ఉద్యమకారుణ్ణి. తెలంగాణ ఉద్యమంలో ఒకరు రాళ్ళు తీసుకొస్తే, ఒకరు గిన్నె తీసుకొస్తే, ఒకరు బియ్యం తీసుకొస్తే, ఒకరు కట్టెలు తీసుకొస్తే, ఒకరు నిప్పు తీసుకొస్తే అవన్నీ ఒక దగ్గర చేర్చి తెలంగాణను సాధించిన కేసీఆర్ అని చెప్పని కేసీఆర్ యొక్క ఉద్యమ పోరాటాన్ని, ఉద్యమ స్ఫూర్తిని కొద్దిగంత తగ్గించే ప్రయత్నం ఎప్పుడు ఎల్లప్పుడూ చేస్తుంటాడు మెదక్ ఎంపీ రఘునందన్ రావు, మాజీ దుబ్బాక ఎమ్మెల్యే. అదే రఘునందన్ రావు గారు నిన్నగాక మొన్న హెచ్సియు భూముల విషయంలో మీడియాతో మాట్లాడుతూ the then Telangana chief minister K C R గారికి అప్పటి కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ గారు రెండు వేల పన్నెండులో లెటర్ రాసినప్పుడు, అంటే మిత్రులారా, మనం ప్రధానంగా ఇక్కడ గమనించాల్సిన ఒకే ఒక విషయం ఏమిటంటే రెండు వేల పన్నెండు ఈయన ఎమ్మెల్యే, ఈయన ఎంపీ, ఈయన ఒక లాయరు. సో రెండు వేల పన్నెండులో తెలంగాణ రాష్ట్రం ఉందా? తెలంగాణకు అసలు ముఖ్యమంత్రి కేసీఆర్ ఉన్నాడా? రెండు వేల పన్నెండులో ధర్మేంద్ర ప్రధాన్ ఒక బీజేపీ రాజ్యసభ ఎంపీ, కేసీఆర్ గారు మహబూబ్ నగర్ నుంచి ఒక ఎంపీ. అంటే రఘునందన్ రావు గారి సృష్టిలో, రఘునందన్ రావు గారి కథలో లేని రాష్ట్రానికి ఉన్న ముఖ్యమంత్రి, మంత్రి పదవి లేని ఒక వ్యక్తి ఒక లెటర్ రాస్తే మన రఘునందన్ రావు గారు కామన్ సెన్స్ మర్చిపోయి, కామన్ సెన్స్ ఇది జస్ట్ కామన్ సెన్స్, రెండు వేల పన్నెండు సంవత్సరంలో అసలు తెలంగాణ ఉందా? తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నాడా? అసలు రెండు వేల పన్నెండులో ఈ నరేంద్ర మోడీ కానీ ఈ బీజేపీ ప్రభుత్వం కానీ కేంద్రంలో ఉన్నదా? అప్పుడు వీళ్ళెవరు అనామకులీలు. మిమ్మల్ని చూసి ప్రజలు నేర్చుకుంటారు. కానీ బీజేపీ పార్టీ ఎంపీలనైనా కానీ బీజేపీ పార్టీ నాయకులను చూసైనా కానీ ప్రజలు కానీ యువకులు కానీ చెడిపోతారు. దయచేసి అబద్ధాలు ప్రచారం చేయకండి. ఒకవేళ మీరు అబద్ధాలు ప్రచారం చేస్తున్నట్లయితే పర్ఫెక్ట్గా స్క్రిప్ట్ చేసుకోండి.